Hello everyone, welcome back to my channel Rama's Lifestyle. ఈరోజు వీడియోలో అయితే చిన్న రింగ్ బీడ్స్ తీసుకొని బేబీ కుచ్చు ఎలా వేసుకోవాలనేది చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇలా నేను థ్రెడ్ అయితే చుట్టు పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్, సరేనా. ఇక్కడ ఒకటి ఫ్యాబ్రిక్ గ్లో అనేది తీసుకోవాలి, ఎందుకంటే మనము నీడల్లోకి థ్రెడ్ వేసుకునే దానికి కొంచెం ఈజీ అనిపిస్తుందండి. అలా థ్రెడ్కి కొంచెం లాస్ట్లో ఎడ్జ్లో అలా రాసుకొని వేసేసుకుంటే ఈజీగా నీడల్లోకి వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా వేసుకొని, లేదంటే అన్నీ చెదిరిపోయినట్టు అనిపిస్తుంది. ఇలా వేసుకున్నాం అనుకోండి మనకి కష్టంగా ఉండదు, ఈజీగా ఉంటుంది. అందుకని నేను ఫ్యాబ్రిక్ గ్లో అనేది యూస్ చేస్తూ ఉంటాను అనమాట. చూడండి, శారీలో అయితే టూ కలర్స్ ఉన్నాయండి, అందుకనే టూ కలర్స్ తీసుకుంటున్నాను. సేమ్ నేను మీకు చూపించాను కదా బేబీ కుచ్చు వేసేటప్పుడు, సేమ్ అలానేనండి. కాకపోతే దీంట్లో ఒక రింగ్ బీడ్స్ అనేది యాడ్ చేస్తున్నాం అనమాట. చాలా కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది, సింపుల్గా ఉంటుంది, లుక్ బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా సేమ్ బేబీ కుచ్చు ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అండి అలానే ఒక త్రీ ఫోర్ రౌండ్స్ అలా చుట్టేసుకోవాలి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటే కుచ్చు అనేది తొందరగా ఊడిపోకుండా ఉంటుందన్నమాట. అలా నాటేసుకొని ఒక మూడేసుకొని వేసేస్తే ఈజీగా ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది అన్నమాట. ట్రిమ్ చేసుకునేటప్పుడు కొంచెం ఒకే రకంగా ఉండేటట్లు ట్రిమ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నేనైతే త్రీ త్రీ కలర్స్ వేసుకుంటా ఉన్నాను. మనకి ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చండి, దానిలో ఏం ఇబ్బందిని కాదు, కస్టమర్కి ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు అనమాట. కానీ సైజ్ అనేది నీట్గా ఒకే సైజులో ఉండేటట్లు ట్రిమ్ చేసుకుంటామంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి ఇలా కట్ చేసుకొని ట్రిమ్ చేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ఫైనల్గా మనకి ఇలా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో ఎలా ఉందని చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.